ఓం సాయిరామ్. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజ యోగిరాజ పరబ్రహ్మ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ ఈరోజు గురువారం శుభాకాంక్షలండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు నువ్వు ఒక పెద్ద శుభవార్తను వినబోతున్నావు తల్లి. ఎందువల్లంటే నువ్వు ఇన్ని రోజుల నుంచి శ్రద్ధ సబూరి అనే మాటలతో చాలా ఓపికగా ఉన్నావు తల్లి. నీ కష్టాలను చూసి భయపడుతూ ఉన్నా కూడా నా తండ్రి ఉన్నాడు, నాకు శుభవార్తను అందజేస్తాడు అని నువ్వు ఎదురు చూస్తున్న రోజులు అనేవి అనేకంగా ఉన్నాయి. కానీ ఈరోజు నువ్వు వినబోయే ఒక గొప్ప శుభవార్త అనేది నీ జీవితంలో నువ్వు మర్చిపోలేని ఒక శుభవార్తగా మిగిలిపోతుంది. అంతేకాకుండా నేను చెప్పబోయే ఈ మాటల్ని నువ్వు వింటూ ఉన్నప్పుడే ఒక రెండు నిమిషాలు వింటే చాలు, నువ్వు మూడో నిమిషంలోనే అవును బాబా మీరు చెప్పింది నిజం, ఇది అక్షరాల సత్యం బాబా అని చెప్పి నాకు thanks అని కూడా చెప్తావు, ధన్యవాదములు సాయి అని కూడా నాకు తెలియజేస్తావు అని బాబా మనతో అంటున్నారండి. ఎందుకు బాబా అలా అంటున్నారు, ఏం జరగబోతుంది, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి బాబా గారు మనకి చెప్పే మాటలన్నీ కూడా అండి అక్షర సత్యాలండి. ఎందువల్లంటే చాలామంది భక్తులు మనకి కమెంట్స్లో తెలియజేస్తున్నారు, అక్క మీరు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందక్క, మీరు శుభవార్త వింటారు అని అన్నారు, ఏప్రిల్ నెలలో మీకు ఒక మంచి ఒక రెండు అద్భుతాలు మీ ఇంట్లో జరుగుతాయని అన్నారు, అలాగే జరిగినాయి. అందరూ తెలియచేయటం వల్ల మనం కూడా ఖచ్చితంగా చెప్పగలుగుతున్నామండి. ఇంకా అటువంటి ఒక గొప్ప విషయాన్ని ఈరోజు మనకు తెలియజేస్తున్నారండి. ఎందువల్లంటే ఈరోజు గురువారం అండి. మీరందరూ కూడా ఎంతమందికి గురువారం నాడు మీరు ఇంతవరకు కూడా ఎన్ని శుభవార్తలు విన్నారు? ఒక మంచి విషయం జరుగుతుంది అని అంటే కనుక నాకు గురువారమే జరుగుతుందక్క, మీరు చెప్పింది నిజమక్క, బారా బాబా చెప్పింది నిజమక్క అని అనేవాళ్ళు ఎంతమంది ఉన్నారనేది నాకు కమెంట్స్లో కూడా తెలియజేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు
మీ అందరికీ ఒక మంచి సలహా అండి. మనకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారు. ఆయన ఎలాంటి సమస్యలనైనా అండి, మన ఇంట్లో ఉండే ఒక ప్రేమ, పెళ్ళి, సంతానం, భార్యాభర్తల మధ్య సమస్యలు ఇవన్నీ కూడా అండి, ఏదైనా గొడవలు ఉన్నా కూడా వాళ్ళ మధ్య గొడవలు పోవాలి అని అంటే కనుక మనం పూజలు చేసుకోలేము, పరిహారాలు చేసుకోలేము అని అనుకున్న వాళ్ళు వాళ్ళతో చెబితే వాళ్ళే పరిహారాలు చేసి సమస్యల్ని క్లియర్ చేస్తున్నారండి. ఆయన దగ్గరికి వెళితే అసలు తిరుగుండదు అని కూడా మనం చెప్పవచ్చు అనమాట. ఎంతోమంది మా రిలేషన్స్ కూడా వెళ్ళి అక్కడికి వెళ్ళి కాంటాక్ట్ అయ్యి, అక్క మంచి గురువు గారిని పరిచయం చేశారు, మాకు చాలా బాగా జరుగుతున్నాయి అని చెప్పి చాలామంది చెబుతున్నారు. అందువల్ల మీరు కూడా ఈ స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి.
అంతేకాకుండా అండి, ఎవ్వరు కూడా దేనికి కొంచెం లేట్ అయినా కూడా ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. కొంతమందికి పరిహారాలు చేసిన తర్వాత వెంటనే జరుగుతున్నాయండి, కొంతమందికి ఖచ్చితంగా జరుగుతున్నాయి. అక్క మాకు మేము జరగలేదు అని చెప్పి టెన్షన్ పడ్డామక్క, కానీ నిజంగా మీరు చెప్పిన ఆ గురువుగారి దయ వల్ల నిజంగా ఈరోజు మేము చాలా హ్యాపీగా ఉన్నాము అని చెప్పి ఎంతోమంది చెబుతున్నారండి. అందువల్ల నమ్మకంతో ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి.
ఇంకా బాబాగారు చెప్పబోయే మాటలు ఏంటో విందామండి. ఈరోజు నేను పొద్దున చేసిన పూజా విధానం అండి. పొద్దు ఇంకా ఎవరైనా గనక చూడకుండా ఉంటే గనక, పొద్దున పెట్టిన వీడియో చూడకపోతే గనక ఈరోజు రాత్రి పూట అయినా సరే మనం ఈ హారతిని కనుక మన ఇంట్లో జరిగిన హారతి కానివ్వండి, లేదంటే కనుక నేను బాబాగారి గుడి నుంచి వచ్చిన హారతిని కూడా నేను పెట్టాను ఈ వీడియోలో. అది కూడా మీరు చూస్తూ చక్కగా మీ కోరికను అనుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా అండి ప్రతిసారి కూడా అక్క నాకు ఎలాంటి ఒక మంచి మంచి విషయం జరిగినా కూడా నాకు గురువారమే జరుగుతుందక్క అని అనే వాళ్ళందరికీ కూడా ఈరోజు నమ్మకంతో వినండి ఫ్రెండ్స్. ఈరోజు బాబా మనందరికీ కూడా ఒక పన్నెండు గంటల లోపు పన్నెండు గంటల లోపు రాలేదక్క, మేము నిద్రపోయాము, మాకు తెలియదు తెలియలేదు అని అనుకున్న వాళ్ళకి తెల్లవారుజామునైనా సరే మీరు ఈ రాత్రి తెలుసుకోవాల్సిన ఒక విషయాన్ని తెల్లవారుజామున తెలుసుకోబోతారండి. ఎందువల్ల అంటే అందుకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ బాబా చూపించే మిరాకిల్సే కారణమండి. ఇంకా ఇప్పుడు మీరు చూసే ఆ బాబా గుడిలో హారతి అనేది కూడా చూడండి ఫ్రెండ్స్. నిజంగా ఎప్పుడు కూడా అండి ఇలాంటి అద్భుతాలు ఎప్పుడైతే గురువారం నాడు మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటాయో అప్పుడు ఖచ్చితంగా ఒక శుభవార్త అనేది వినడానికి మనకి అవకాశాలు ఉంటాయండి. శుభవార్త అంటే అక్క మీరు ఎన్నో చెప్తూ ఉన్నారు, మాకు ఇంకా కూడా జరగలేదని అనుకునే వాళ్ళందరికీ కూడా ఈరోజు ఖచ్చితంగా అండి ఈరోజు నిజంగా అండి చాలా అద్భుతమైన ఒక విషయంగా తెలియచేయవచ్చు. ఎందువల్లంటే నాకు ఒక విషయము ఈరోజు మధ్యాహ్నం ఒకళ్ళు చెప్పారండి, అదే మీకు ఇప్పుడు ఈ వీడియోలో తెలియచేస్తున్నాను అనమాట. అందువల్ల అంటున్నాను పన్నెండు గంటల లోపు బాబా మీ అందరికీ కూడా ఒక శుభవార్తని తెలియచేస్తారు అని. అది ఏంటి అని అంటే అండి, మొన్న ఒక ఆవిడ మన షాప్ దగ్గరికి వచ్చారండి. ఆవిడ అన్నారు, అక్క నాకు నా బంగారం అనేది నేను తాకట్టు పెట్టానక్క, ఆ బంగారాన్ని విడిపించలేకపోతున్నాను, నాకు ఏం చేయాలో తెలియటం లేదు అని అన్నప్పుడు నేను ఆవిడకి ఒక సలహా ఇచ్చానండి. ఆవిడ ఏమన్నారు అని అంటే, ఇలాగా ఎప్పుడు కూడా నేను బంగారం విడిపిస్తూ ఉంటానక్క, అయినా సరే మళ్ళీ తాకట్టుకు వెళ్ళిపోతూ ఉంది, నా చేతులు నిలబడటం లేదు, అసలు నేను సరిగ్గా వేసుకొని కూడా వేసుకొని ఉండను ఇంకా అని చెప్పేసి తను బాధపడుతూ ఉన్నప్పుడు నేను అన్నానండి, గురువారం నాడు ఖచ్చితంగా మీరు ఏం చేస్తారనంటే ఒక పసుపు కలర్ క్లాత్తో మీరు బంగారం అని చెప్పి ఒక పేపర్ మీద రాసి, ఒక పసుపు కలర్ పేపర్ మీద కానీ లేదంటే కనుక ఒక పసుపు కలర్ పెన్నుతో కానీ ఒక పేపర్ మీద బంగారం అని రాసి అది బాబాగారి ముందు పెట్టండి అని చెప్పి నేను చెప్పానండి. నిజంగా అక్క మీరు ఏదైతే కనుక విడిపించుకోవాలని అనుకుంటున్నారో అది గురువారం నాడు ప ఎప్పుడు కూడా అండి భగవా మనకి బాబాగారికి పసుపు కలర్ రంగుతో ఉండే వస్త్రాలను కానీ పసుపు రంగుతో ఉండే పువ్వులను కానీ మనం ఎక్కువగా సమర్పిస్తూ ఉంటాం. అటువంటిది బంగారానికి సంబంధించిన విషయాలు ఎవరైనా సరే ఇబ్బంది పడుతున్నా, తాకట్లో ఉన్న బంగారు విడిపించుకోలేకపోతున్నా, ఎవరికైనా ఇచ్చామో అది తిరిగి రాలేదని అనుకున్న వాళ్ళందరికీ కూడా అండి నిజంగా ఇలా చేస్తే గనక ఒక పసుపు ఒక క్లాత్లో పదకొండు రూపాయల దక్షిణ పెట్టి నేను పేపర్ మీద బంగారం అని చెప్పి రాశానక్క.
రాసి ఆ క్లాత్లో ముడిపి కట్టేసి బాబా దగ్గర పెట్టానక్క. నిజంగా ఈరోజు గురువారం నాడు నాకు బాబా అద్భుతం చూపించారు. నిజంగా నా నగలు విడిపించలేకపోతే గనక ఏలానికి వెళ్ళిపోయి ఉండేవక్క, చాలా తక్కువగా పాట పోతుంది, మీరు ఇంకా రెండే రోజులు టైం ఉందని అన్నారు. ఆ టైంకి నేను డబ్బులు అనేవి సర్దుబాటు చేయలేకపోయానక్క. అప్పటికప్పుడు మాకు రిలేషన్ వాళ్ళు మాకు ఇవ్వాల్సిన డబ్బులండి మా దగ్గర నుంచి తీసుకున్నారు అప్పు, ఆ డబ్బులు ఇవ్వడం కోసం ఎన్నో రోజులను తిప్పిస్తూ ఉన్నారక్క. అది చూడండి, ఖచ్చితంగా ఈ బంగారం అనేది మా చేతుల నుంచి దాటిపోకుండా బాబా మమ్మల్ని కాపాడారక్క నిజంగా. అందువల్ల నేను ఇలా ఎదు అసలు ఎదురు చూడలేదక్క. మీరు అన్న మాట నిజం. అది గురువారం నాడు చక్కగా పసుపు కలర్ క్లాత్లో ఒక పేపర్ మీద బంగారం అని రాసి పదకొండు రూపాయలు దక్షిణ వేసి బాబా దగ్గర పెట్టమన్నారు కదా, అది నేను ఈరోజు నాకు ఈ శుభవార్త అనేది బాబా అందిస్తారు అని నేను అస్సలు ఎదురు చూడలేదు. ఇంకా ఈరోజు నేను గుడికి వెళ్ళి బాబా గారి ఉండిలో ఆ దక్షిణ వేసేసి వచ్చానక్క అని. నిజంగా అండి, మనం ఎప్పుడూ కూడా మంచి మంచి విషయాలని, గురుబలాన్ని పెరగాలన్నా, బంగారం ఎవరైనా సరే మన దగ్గర చేరట్లేదని అనుకున్న వాళ్ళు, బంగారానికి సంబంధించిన విషయాలు బాధపడుతూ ఉన్న వాళ్ళు కానీ, ఇలాగా చిన్న చిన్న విషయాలు మీరు చేసి చూడండి ఫ్రెండ్స్. పదకొండు రూపాయల పసుపు క్లాత్లో కట్టే ఒక ముడుపుకి చాలా వరకు కూడా శక్తి ఎక్కువ అండి. బంగారం గురించి బాధపడే వాళ్ళు కానీ, లేదంటే డబ్బు గురించి బాధపడే వాళ్ళు కానీ, సంతానం గురించి బాధపడే వాళ్ళు కానీ, మీరు దేని గురించి అయితే బాధపడుతున్నారో, ఇబ్బంది పడుతున్నారో అటువంటి వాళ్ళందరూ కూడా మీరు ప్రతి గురువారము కూడా గురువారం గురువారం అలా చేసుకోండి. ఒక్క గురువారం చేస్తే చాలు. ఇంకా అలాగ మనం చేసిన రెండు రోజుల్లోనే మనకు ఒక మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. అటువంటిది ఈ గురువారం రోజు ఒక గంట ముందే నాకు ఈ మెసేజ్ వచ్చిందక్క అని ఆవిడ చెప్పంగానే మీకు నేను ఈ వీడియో చేస్తున్నానండి. అలాగే మీరందరికీ కూడా ఎవరైతే మీరు ఈ గురువారం బాబా దగ్గర ప్రార్థనలు పెట్టారో, ఎవరైతే గుడ్ న్యూస్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా పన్నెండు గంటల లోపు ఖచ్చితమైన ఒక పెద్ద శుభవార్తను, మీరు ఊహించని శుభవార్తను వింటారండి. ఇది వినేటప్పుడే మీకు అనిపిస్తుంది, నిజంగా మన బంగారం కూడా ఇలా ఉంది కదా, మనం వెళ్ళి ఒక పసుపు గల క్లాత్ తీసుకొని మనం చే చెయ్యాలి ఈసారి, ఈ వచ్చే గురువారం అయినా సరే మనం చేయాలి, మనం బంగారం విడిపించుకోవాలనేది ఒక ఆలోచన కూడా చాలా మంచి ఆలోచన అండి. అందరూ అన్ అన్నం బంగారం ఈ రోజుల్లో కొనడానికి అసలు మనం ఊహించని ఒక విషయంగా మారిపోయిందనమాట. అటువంటిది కనీసం ఉన్న బంగారమైనా మనం కాపాడుకోవాలి అని అంటే బాబా కరెక్ట్ టైంకి ఇటువంటి మెసేజ్ మనందరికీ కూడా అందించడం అనేది ఒక గొప్ప విషయం అండి. అది కూడా ఒక గొప్ప అద్భుతంగా, ఒక గుడ్ న్యూస్గా మనం భావించవచ్చు. ఈ రోజు అక్క మనం చేయలేము, ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపైనా సరే మీరు ఒక పసుపు కల క్లాత్ కానీ, లేదా క్లాత్ అనేది లేదు అని అనుకున్న వాళ్ళు ఒక పేపర్ మీద చక్కగా పసుపు రాసేసి దాని మీద మీరు బంగారం అని రాసి ఆ పేపర్లోనే పదకొండు రూపాయలు ముడుపు కట్టి బాబా దగ్గర పెట్టేసేయండి. ఈరోజు కనుక మిస్ చేసుకోకండి. మీకు ఖచ్చితంగా ఒక రెండు రోజుల్లోనే బాబా అన్నట్టుగానే ఈ గుడ్ న్యూస్ వినడం అనేది కూడా మీరు ఈ రాత్రికి కూడా జరగచ్చు, మీరు ముడుపు కట్టిన తర్వాత కూడా జరగచ్చు. అందువల్ల ఎవరైతే అలాగా బంగారం అని కాకపోయినా సరే మీరు దేనికోసం ఏ సమస్య గురించి అయితే ఎదురు చూస్తున్నారో ఆ సమస్య కోసమైనా సరే మీరు పేపర్ మీద రాసి పెట్టచ్చండి. ఖచ్చితంగా జరుగుతుందండి. ఇదే మన అందరము కూడా వినగలుగుతున్నాము, చూడగలుగుతున్నాము, ఒక ఐడియా మనకి అవకాశాన్ని బాబా ఇస్తున్నారు అని అంటే ఖచ్చితంగా మనందరము కూడా నిజంగా thank you అక్క అని నాకు నాకు చాలామంది చెబుతున్నారండి. అది మనందరము బాబా గారికి తెలియచేయాలన్నమాట. ఈ వీడియో విన్న రెండో నిమిషం మూడో నిమిషమే మీకు అందరికీ కూడా అనిపించి ఉంటుందండి.
ఇంకా ఇది అవునా కాదా అనే విషయాన్ని కూడా నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.